హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. దేవుడి యొక్క హుండీలో ఎన్ని రూపాయలను వేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ను తెలియచేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎప్పుడైనా సరే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దేవుడిని దర్శించుకున్న తర్వాత ఒక్క నిమిషం అక్కడ కూర్చుంటే మనసంతా కూడా ప్రశాంతంగా ఉండి ఎంతో పాజిటివ్ ఎనర్జీ మనలోనికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏదో తెలియనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనలో కలుగుతూ ఉంటాయి. అలానే మనలో అత్యంత పాజిటివ్ శక్తి అనేది కూడా కలుగుతూ ఉంటుంది. ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా హుండీలో కొన్ని డబ్బులను వేస్తూ ఉంటారు. కొన్నిసార్లు భగవంతుడికి నా యొక్క కోరికను నెరవేరిస్తే ఇంత డబ్బు కానుకగా వేస్తానని చెప్తూ ఉంటారు. మరికొందరు ఏ కోరికలను కోరకపోయినా కానుకలను మొక్కుబడులను కూడా హుండీలో వేస్తూ ఉంటారు. హుండీలో డబ్బు వేసి వారి యొక్క కోరికలను భగవంతుడికి చెప్పి కోరికలు అనేవి అతి శీఘ్రంగా నెరవేరాలని చెప్పి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే దేవాలయంలోని హుండీలో డబ్బులు వేసినప్పుడు ఎంత వేస్తే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. సప్త ఋషుల సంఖ్య ఏడు, తిరుమల తిరుపతి కొండల సంఖ్య ఏడు. ఏడు రూపాయలని కనుక హుండీలో వేస్తే చాలా మంచిది. కలియుగ బాధలు అన్నీ కూడా మన నుంచి దూరం అయిపోతాయి. అలానే అకస్మాత్తుగా వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనసుకి ప్రశాంతత లభిస్తుంది. నవరాత్రుల సంఖ్య అంటే తొమ్మిది. శత్రు బాధలు, శని బాధలు దూరం అవ్వాలి అని అంటే తొమ్మిది రూపాయలను దేవుడు హుండీలో కానుకగా వెయ్యండి. చంద్రుడికి అనుకూలమైనటువంటి సంఖ్య పదకొండు. ఈ పదకొండు రూపాయలను దేవుడు హుండీలో వేస్తే మీకున్నటువంటి మానసిక సమస్యలు అన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. కొంతమంది ఎప్పుడు కూడా ఏదో తెలియనటువంటి లోటు, ఏదో తెలియనటువంటి ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు. ఆస్తులు, అంతస్తులు, ఆరోగ్యం అన్నీ కూడాను మనసులో ఏదో తెలియనటువంటి వెలితి వస్తూ ఉంటుంది. అలాంటి వారు ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు రూపాయలను గనక కానుకగా వేస్తే చంద్రుడి యొక్క అనుగ్రహం లభించడంతో మనశ్శాంతి అనేది లభిస్తూ ఉంటుంది.
కాళీదేవి సిద్ధి సంఖ్య పన్నెండు. అందుకే పన్నెండు రూపాయలను హుండీలో గనక వేసినట్లయితే కుటుంబ రక్షణ, కుటుంబంలో ఎదుగుదల ఉంటుంది. అలానే వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి వారి యొక్క జీతం అనేది పెరుగుతూ ఉంటుంది. మహాగణపతి అనుగ్రహ సంఖ్య ఇరవై ఒకటి. కనుక ఇరవై ఒక్క రూపాయలను గణేశుడి ఆలయంలో హుండీలో వేస్తే మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా దూరమైపోతాయి. దురదృష్టం అంతా కూడా దూరం అయిపోతుంది. అలానే మీరు చేస్తున్న పనిలో ఎటువంటి విఘ్నాలు కలిగినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పటి నుంచో కూడా ఆగిపోయినటువంటి పనులు తిరిగి మొదలవుతాయి. గురు అనుగ్రహ సంఖ్య యాభై నాలుగు. అందుకే యాభై రూపాయలను గనక ఏ దేవుడు హుండీలో వేసినా కూడా విజయప్రాప్తి, ధనలాభం అనేది వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా దానిలో సానుకూలమైనటువంటి విజయం అనేది సిద్ధిస్తుంది. కల్పవృక్ష ఆధార సంఖ్య నూట ఒకటి. కనుక నూట ఒకటి రూపాయలను దేవుడి హుండీలో వేసినట్లయితే మీకున్నటువంటి జాతక దోషాలు అన్నీ కూడా తొందరలోనే తొలగిపోతాయి. అలానే మీ కోరుకున్నటువంటి కోరిక అతి తొందరలో మీకు సిద్ధిస్తుంది. శ్రీచక్ర మూల సంఖ్య మరియు విశ్వం యొక్క మూల సంఖ్య నూట ఎనిమిది. అందుకే నూట ఎనిమిది రూపాయలను అమ్మవారికి ఆలయంలో హుండీలో వేసినట్లయితే సకల కోరికలు సిద్ధి కలుగుతుంది. కనుక నూట ఎనిమిది రూపాయలను హుండీలో వేస్తే చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారం చేసేటటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా నెల చివరన నూట ఎనిమిది రూపాయలను దేవుడి హుండీలో వేసినట్లయితే వ్యాపారంలో కలిగేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆశీర్వాద మూల సంఖ్య నూట పదహారు. ఈ నూట పదహారు రూపాయలను హుండీలో గనక వేస్తే ఏడు జన్మల యొక్క పాపం అనేది తొలగిపోతుంది. కాబట్టి నూట పదహారు రూపాయలను దేవుడి హుండీలో వేస్తే చాలా మేలు జరుగుతుంది. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో హుండీలో ఏ విధమైనటువంటి కానుకలను వేయడం వల్ల ఎలాంటి ఫలితాలు అయితే దక్కుతాయో అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాము. తిరుమల శ్రీ వారి ఆలయంలో స్వామివారికి వచ్చే కానుకలు కోట్లల్లో ఉంటాయి. మన దేశంలో లేదా ఇతర దేశాలలో ఏ ఆలయాలకు కూడా రానటువంటి కానుకలు, మొక్కుబడులు కూడా తిరుమల తిరుపతి శ్రీవారికి వస్తూ ఉంటాయి. ఈ కానుకలు వేసేవారు ఏ విధమైనటువంటి పాప పనులు చేయకుండా డబ్బు సంపాదించి ఉంటారు. ఈ డబ్బు వేసేటప్పుడు ఎవ్వరూ కూడా ఎటువంటి కోరికలను కోరరు. మీ దయ వల్ల నేను ఇలా ఉన్నానని మొక్కుకుని స్వామివారికి ఈ కానుకలనైతే చెల్లిస్తూ ఉంటారు. ఏ భక్తులైతే ఈ విధంగా కోరిక కోరుకుని డబ్బు వేస్తారో ఆ ధనం మాత్రమే స్వామివారి కుబేరుడికి వడ్డీ చెల్లిస్తారని మనకు పురాణాలైతే చెప్తున్నది. చాలామంది భక్తులు తమ కోరికలు కోరుకుని స్వామివారికి ముడుపులను కట్టి వాటిని చెల్లిస్తూ ఉంటారు. నా జీవితంలో నాకు సంతానం కలిగితే మీకు ఇది చెల్లిస్తాను, నాకు పెళ్లి జరిగితే మీకు ఈ కానుకను సమర్పిస్తాను, నేను గృహాన్ని నిర్మించుకుంటే ఈ కానుకను మీకు సమర్పించుకుంటాను ఏడుకొండలవాడ అని భక్తులు శ్రీవారికి మొక్కును అయితే చెల్లించుకుంటూ ఉంటారు. ఈ విధంగా భక్తులందరూ కూడా తమ కోరికలు కోరి స్వామివారి ఆలయంలో వేసిన ముడుపులను అన్నదానానికి, వేద పాఠశాలలకు కూడా పంపిస్తూ ఉంటారు. ఇలా భక్తులు వేసిన ఈ ముడుపు వల్ల వారికి ఏ విధమైనటువంటి పాపాలు లేకుండా స్వామివారు వారిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారని అర్థం. కేవలం ఈ విధంగా మొక్కులను, కానుకలను హుండీలో వేస్తేనే దేవుడు కరుణిస్తాడా అని కాదండి. ప్రతి ఒక్కరి కోరిక ఆ భగవంతుడు నిజమైనది, సత్యమైనది, న్యాయబద్ధమైనది అయితే తప్పకుండా తీరుస్తాడు. ఇక మూడవది అన్యాయపూరితమైనటువంటి సొమ్ము. చాలామంది అక్రమంగా సంపాదించిన డబ్బును స్వామివారికి సమర్పిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, కాపాడమని మ్రొక్కుకుంటూ ఆ తండ్రిని, ఆ తల్లిని వేడుకుంటూ ఉంటారు. ఈ విధంగా భక్తులు స్వామివారిని కోరుకుని కోరుకున్నటువంటి డబ్బును హుండీలో వేస్తూ ఉంటారు. భక్తులు ఈ విధంగా పాపపు సొమ్మును హుండీలో వేయటం వల్ల చాలామంది తరతరాలుగా వారి కర్మకు తగినటువంటి ఫలితాలని తప్పకుండా అనుభవిస్తూ ఉంటారు. అయితే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మనం కోరిక నెరవేరాలి అని చెప్పి కానుకలను, మొక్కుబడులను హుండీలో వేసినప్పటికీ ఆ స్వామివారు మనకి మంచిది జరిగేది అయితే తప్పకుండా మనం కానుకలను, మొక్కుబడులను హుండీలో వేయకుండానే తప్పకుండా నెరవేరుస్తూనే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాని ద్వారా మీకు కొత్తగా పెట్టేటటువంటి వీడియోలు అన్నీ కూడా మీకు అందుతాయి.